ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. బేసిక్గా పుష్ప తర్వాత అంటున్నారు. యాక్చువల్గా నేను ఇది 2019లో స్టార్ట్ చేశాము. అప్పటికి నేను ఇంకా పుష్ప ఫస్ట్ పార్ట్ కూడా కమిట్ అవ్వలేదు. బేసిక్గా ఇందులో నేను రంగయ్య అనే ఒక ఎక్సలెంట్ క్యారెక్టర్, సినిమాలో soul of the film actually ఆ క్యారెక్టర్. ఒక లైన్లో చెప్పాలి అని అంటే ఈ సినిమా అర్జున్ చక్రవర్తి క్యారెక్టర్కి ఒక గోల్ని క్రియేట్ చేసే క్యారెక్టర్ బేసిక్గా. అంటే ఈ రంగయ్య మామ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడమే అర్జున్ చక్రవర్తి గోల్ ఈ మూవీలో బేసిక్గా. So it's very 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 good character. బహుశా నేను నా కెరీర్లో ఇప్పటివరకు చేసిన అన్ని క్యారెక్టర్స్లోకి ఇది the best అవుతుంది. దీనికోసం యాక్చువల్గా ఫిజికల్గా కూడా చాలా ఏమంటారు ట్రాన్స్ఫర్మేషన్స్ అవి చేశాము. 2019లో ఫస్ట్ షూట్ చేసింది నేను 65 years old look first shoot చేశాను బేసిక్గా. సో ఆ క్యారెక్టర్ ఆ లుక్ కోసం నేను దాదాపు ఒక 10-12 కిలోలు తగ్గాను అప్పుడు వెయిట్ తగ్గి ఆ క్యారెక్టర్ ఆ ఫస్ట్ షెడ్యూల్లో చేశాము. దాని తర్వాత మళ్ళీ మిడిల్ ఏజ్డ్ క్యారెక్టర్ చేసాము. దాని తర్వాత మళ్ళీ ఎండింగ్కి వచ్చేటప్పటికి ఆ యంగ్, అంటే ఈ క్యారెక్టర్ 1950sలో కబడ్డీ ఆడుతున్నప్పటికి కొన్ని విజువల్స్ ఉంటాయి మూవీలో. సో ఆ విజువల్స్ కోసం మళ్ళీ మజిల్ గెయిన్ చేసి ఒక యంగ్ స్పోర్ట్స్ మ్యాన్ లుక్లోకి మారడం జరిగింది. So it was a long journey actually. As an యాక్టర్గా నాకు అంటే చాలా తక్కువ సార్లు మనకి ఆపర్చునిటీ వస్తుంది ఇలాంటి క్యారెక్టర్స్ ప్లే చేయడానికి. డైరెక్టర్ విక్రాంత్ నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ నేను చేయగలను అని చెప్పేసి నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ ఇవ్వడం అనేది really I feel blessed actually. ఇది అంటే ఒక యాక్టర్కి అదృష్టం ఏంటంటే తనని నమ్మే డైరెక్టర్ దొరకడం అదృష్టం అంటారు. ఇలాంటి ఒక మెయిన్ లీడ్ క్యారెక్టర్కి నన్ను చూస్ చేసుకోవడం అనేది నాకు ఈ సినిమా ద్వారా జరిగిన అదృష్టం అని చెప్పుకోవచ్చు. I'm eagerly waiting for this film. చాలా సంవత్సరాలుగా we are waiting actually అందరం. అండ్ నేనైనా ఇంకా ఈ సినిమా చేసుకుంటూ వేరే మూవీస్ కూడా చేశాను. అంటే ఫస్ట్ షెడ్యూల్ వాజ్ క్రూషియల్. ఆ లుక్ కోసం నేను వెయిట్ తగ్గడము, దాని తర్వాత వచ్చిన విజువల్స్కి అంటే దాని తర్వాత మిడిల్ ఏజ్డ్ ఆ లుక్కి ఆల్మోస్ట్ చాలా అంటే అది చేసుకుంటూ కూడా నేను వేరే మూవీస్ బయట సినిమాలు చాలా ఇంక్లూడింగ్ పుష్ప కానీ ఇవన్నీ కూడా చేస్తూ వచ్చాను. బట్ విజయ్ చేసిన హార్డ్ వర్క్ ఈ సినిమాకి నేనైతే విజయ్ సక్సెస్ అవ్వడానికి ఈ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే డైరెక్టర్ విక్రాంత్ రుద్ర, ఎవరైనా సరే ఒక ప్రాజెక్ట్ మీద, అంటే ఇది రైటింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి తీసుకుంటే నాకు తెలిసి 9 సంవత్సరాలు, 9 ఇయర్స్ ఒక ప్రాజెక్ట్ని నమ్మి ఆ ప్రాజెక్ట్ మీద వర్క్ చేయడం అనేది మామూలు విషయం కాదు బ్రో. అంటే ఈ సినిమాకి చాలా మ్యాజిక్స్ జరిగాయండి. అంటే చాలా హార్డ్ వర్క్, చాలామంది అంటే వాళ్ళ ఎఫర్ట్, అంటే ఒక ప్రాణం పోసారు అంటారు కదా, అలాంటి ఎఫర్ట్ పెట్టారు. I think నాకు అనిపిస్తుంది ఈ మూవీ కనుక హిట్ అవ్వకపోతే హార్డ్ వర్క్ అనే పదానికి మీనింగ్ ఉండదు. శ్రీని గారు సార్, ఒక డైరెక్టర్ని నమ్మి, అంటే నేను ఫస్ట్ టైం స్టోరీ నాకు
ఎలాంటి లిమిటేషన్స్ కానీ ఎలాంటి ఇవి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు. అందుకు విక్రాంత్ కూడా ప్రశాంతంగా చేశాడు అనుకుంటున్నాను నేను కూడా. And the things sports background వస్తే ఈ మూవీ 90s kids అందరికీ ఎక్కుతుంది. అండ్ ఆ తర్వాత వాళ్ళకి ఎందుకు వస్తుంది అంటే, ఆమె స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్, నేను ఇండియా వర్సెస్ క్యూబా ఫైట్ చేశాను బాక్సింగ్. ఆ టైంలో పేపర్లో మాకు ఎక్కడ ఒక చిన్న master Krishna Chaitanya son of so and so వచ్చేది. ఇప్పుడు స్కోప్ చాలా ఉంది అందరికీ. And people will come to know, okay ఆ టైంలో స్పోర్ట్స్ మెన్ వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడ్డారు, ఒకవేళ వాడికి మెడల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, ఆ రియాలిటీ ఇక్కడ కనిపిస్తుంది. Because this real story కాబట్టి ఆ రియాలిటీ ఇక్కడ కనిపిస్తుంది. అండ్ స్పోర్ట్స్ మెన్ ఎవరైతే ఉన్నారో అందరికీ టచ్ అవుతుందండి ఇది. అండ్ ఈ జనరేషన్ కిడ్స్కి ఓహో ఆ టైంలో ఇంత ప్రాబ్లం ఫేస్ చేశారా, ఇప్పుడు మనకి సోషల్ మీడియా ఇవన్నీ ఇంత హెల్ప్ఫుల్గా ఉన్నాయా అని ఈ జనరేషన్ కిడ్స్ కూడా బాగా క్లియర్గా అర్థమయ్యేటట్టు విక్రాంత్ చూపించాడు. Okay please.
ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్ కానీ లిరికల్ సాంగ్స్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కొంతమంది ఇండస్ట్రీ వాళ్ళు కానీ నాన్ ఇండస్ట్రీ వాళ్ళు కానీ నాతో మాట్లాడడం జరిగింది. We got very good response. డెఫినెట్గా ఈ ట్రైలర్ కూడా అదే రేంజ్కి తీసుకెళ్తామని ఆలోచిస్తా అనుకున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా రిలీజ్ అవ్వడం కూడా ఇంకా చాలా తక్కువ టైమే ఉంది. డెఫినెట్గా ఈ ఫిల్మ్ ఎంగేజ్ చేస్తుంది, ఒక మంచి ఎమోషనల్ స్టోరీ. డెఫినెట్గా అది అందరు కనెక్ట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇకపోతే మీడియా వచ్చేసరికల్లా ఇట్లాంటి ఫిల్మ్స్కి, అంటే ఇట్లాంటి కంటెంట్స్కి, కొత్త వాళ్ళకి, ఇలాంటి ఫిల్మ్స్ ఆడియన్స్కి రీచ్ అవ్వాలంటే మీడియా సపోర్ట్ చాలా అవసరం. ఆల్రెడీ మీ వల్ల మాకు చాలా జరిగింది. We are very happy. At the same time ఇంకా మీ సపోర్ట్ ఇంకా ఇంకా కూడా ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you, thank you much, very much for the media, and wish you all the best for the entire team of Arjun Chakravarthy. Thank you.
And thank you, thank you so much. You all saw the trailer, right? Trailer ఎలా ఉంది? Super. Okay, if you really liked it, please give this whole team of Arjun Chakravarthy a huge round of applause. They deserve it. They deserve it. This is a very emotional moment for everyone because so many years of hard work and your support means so much for us. చాలా హ్యాపీగా ఉంది to be part of this team, Arjun Chakravarthy. I feel I'm blessed to witness something so powerful, so brilliant. And yes, ఇది నా first Telugu movie and sure support చేయండి. అండ్ I guess మీరు సాంగ్స్కి ఇచ్చిన support, I'm like so happy and grateful to know that everybody's liking the songs. I mean, seriously, the songs, the visuals, whenever people are seeing it and they're commenting, they say that it's so brilliant. They are expecting a lot from this movie. So in the same way, please support our movie. And I guarantee you it's going to be a beautiful cinema. You're going to love it. So see you all on from 29th of August. See you all in theaters. Do watch Arjun Chakravarthy.
ముందుగా మా ట్రైలర్ లాంచ్ చేసిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks పేరు పేరున. మీరు మా ట్రైలర్ లాంచ్ చేసినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. తర్వాత ఇంతకుముందు ఇప్పుడు మేము లాంచ్ చేసిన టీజర్ కానీ, సాంగ్స్ కానీ, ఇప్పుడు ట్రైలర్ కానీ, ఇంతకుముందు లాంచ్ చేసినవన్నీ మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు కూడా చాలా మంచి సపోర్ట్ చేశారు, దానికి కూడా చాలా thanks. And మా ఈ లాంచ్ చేసిన ఈ టీజరు ఇవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ విజువల్, మాకు ఆడియన్స్లో వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే ఫస్ట్ విజువల్స్లో చూస్తుంటే చాలా మంచి మూవీ, చాలా బిగ్ మూవీలా కనబడుతుంది. ఆ క్రెడిట్ అంతా మా డిఓపి బ్రో. నిజంగా విజువల్స్లో మనం నెక్స్ట్ లెవెల్లో వెళ్ళిపోయాం, అదంతా ఆ క్రెడిట్ అంతా మీది. నిజంగా విజువల్స్లో చూసిన ప్రతి ఒక్కరూ విజువల్గా అద్దరిపోయిందని చెప్పారు. ఆ క్రెడిట్ అంతా మా DOP. Thank you bro, thank you so much. And next dialogues. డైలాగ్స్లో మా మూవీకి డైలాగ్ రైటర్ రవీంద్ర పుల్లే, మైసా డైరెక్టర్. డైలాగ్స్ కూడా రంగయ్య మామ చెప్పిన డైలాగ్ కానీ ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. ఆ డైలాగ్ విన్నగానే అది ఎస్ నిజమే కదా అన్న ఫీల్లోకి తీసుకెళ్ళిపోయాడు ఆయన. Thank you bro, thank you so much. ఆయన బిజీగా ఉండి ఇక్కడికి రాలేదు. నెక్స్ట్ మ్యూజిక్ విఘ్నేష్. ఇంతకుముందు మనం టీజర్ కానీ సాంగ్స్ కానీ చూసాము. ఇప్పుడు నేను డైరెక్ట్గా ట్రైలర్ ఇప్పుడే చూసాను, నేను నైట్ చూడలేదు. బట్ చూస్తుంటే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అనిపించింది. ఇంతమందితో చూస్తుంటే చింపేసాం మళ్ళీ ఇంకోసారి, అద్దరిపోయింది.
అండ్ మేకింగ్, మా డైరెక్టర్ గురించి మేకింగ్లో ఆయన డెఫినెట్గా ఒక 10 స్టెప్స్ ముందుకు వెళ్ళిపోయాడు. ఒక ఇంతకుముందు ఏం సపోర్ట్ లేని, ఎవరి దగ్గర వర్క్ చేయని డైరెక్టర్ ఈ రేంజ్లో మూవీ చేశాడంటే ఎవడు రీడు ఎరగదీశాడు అనే టాక్ ఉంది బయట. డెఫినెట్గా అది డైరెక్టర్ ప్రూవ్ చేసుకుంటాడు. అండ్ నెక్స్ట్ my producer, ఆయన ఫస్ట్ నుంచి మేమెవరు నమ్మనంత రీతిలో మమ్మల్ని నమ్మాడు ఆయన. Thank you sir, thank you so much. నిజంగా మీరు లేకపోతే మేము లేము, ఇంత మంచి సినిమా లేదు. Thank you, thank you so much. మీరు చేసిన ఇప్పటికీ కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. నేను మొన్న ఇంటర్వ్యూలు చేస్తే కూడా మీ అందరికన్నా మీ ప్రొడ్యూసర్ చాలా కాన్ఫిడెన్స్గా కనిపిస్తున్నారంటే ఎస్, ఆయనే చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నారు. ఆయన కాన్ఫిడెన్సే మా స్ట్రెంగ్త్. డెఫినెట్గా మా మూవీ కూడా మంచి సక్సెస్ అవుతుందని మేము ఆశిస్తున్నాం. అలాగే ఇంతకుముందు ఇప్పటి వరకు మాకు సపోర్ట్ చేసిన మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ.